JANA NEWS కి స్వాగతం. వాసవి కాలనీలోని అష్టలక్ష్మి దేవాలయంలో శ్రీ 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 త్రిదండి శ్రీ రామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారి సంకల్పంతో ఏప్రిల్ 6వ తేదీ నుండి 11వ తేదీ వరకు శ్రీ మహాలక్ష్మి యాగం నిర్వహిస్తున్నామని ఆలయ చైర్మన్ సోమ సురేష్ తెలిపారు. మహాలక్ష్మి యాగం పోస్టర్ను ఈ రోజు దేవాలయ సమావేశ మందిరంలో ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ త్రిదండి రామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 25 మహాలక్ష్మి యాగాలు నిర్వహించారని, ఇది 26వ మహాలక్ష్మి యాగమని తెలిపారు. 20 సంవత్సరాల క్రితం అష్టలక్ష్మి దేవాలయంలో ఈ యాగం నిర్వహించామని అన్నారు. ఆలయానికి దాదాపు 1,00,000కు పైగా భక్తులు వస్తారని అంచనా వేస్తున్నామని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నామని ఆయన తెలిపారు.
జై శ్రీమన్నారాయణ. మన అష్టలక్ష్మి దేవాలయంలో 6వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు మహాలక్ష్మి యాగము తలపెట్టినాము. శ్రీ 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 త్రిదండి రామచంద్ర జీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో చేస్తున్నాము. వారు ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ యాగం జరుగుతూ ఉంది. వారు నిన్ననే ఉదయం వచ్చి వారు ప్రత్యేకంగా మన అష్టలక్ష్మి దేవాలయంలో జరపడానికి వారు మనకు అనుమతి ఇచ్చారు. వారు ఇప్పటి వరకు 25 మహాలక్ష్మి యాగాలు చేశారు. ఇది 26వ యాగం మన దేవాలయంలో జరుపుకుంటున్నాము. మన జంట నగరాలకే ఇలాంటి యాగం జరగడం చాలా అరుదు. ఎప్పుడో 20 సంవత్సరాల కింద మనం మన దేవాలయంలో జరుపుకున్నాం. ఇది ఇలాంటి యాగం 25 యాగాలు ఆయన చేశారు. 26వ యాగం మన దేవాలయంలో చేస్తున్నాము. దీనికి చాలామంది భక్తుల స్పందన చాలా బాగుంది. ఎప్పుడున్నదండి అది అని కూడా సోషల్ మీడియాలో కూడా అన్నీ కూడా మనం పంపించాము. మాకు ఫోన్లు వస్తున్నాయి. పూజలో పాల్గొనడానికి కూడా భక్తులు అందరూ వస్తున్నారు. ఈ భక్తులు అందరికి కూడా 1,00,000 మంది పైన వస్తారని మేము అనుకుంటున్నాము. వారందరికీ కూడా అన్నప్రసాద సౌకర్యము, అన్నప్రసాదాన్ని ఏర్పాటు, వేరే సౌకర్యాలు, మజ్జిగ అలాంటివన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం దేవాలయం నుంచి. కాబట్టి మీరు కూడా అందరికీ చెప్పి మీరు మీ బంధుమిత్రులు అందరూ పాల్గొని ఈ యాగంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. ఇప్పటి వరకు ఒక 150 మంది వాలంటీర్లని అపాయింట్ చేశాము. వాళ్ళందరికీ కార్డులు ఇచ్చాము. ఒక 75 నుంచి 80 మంది ఉదయము, 75 నుంచి 80 మంది సాయంత్రం ఉంటారు, వాలంటీర్లు ఉంటారు. పోలీస్ వారి సహకారం ఉంది మాకు, మున్సిపాలిటీ వాళ్ళ సహకారం కూడా ఉంది. అందరూ కూడా ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళందరికీ కూడా ఇన్ఫార్మ్ చేశాము. వాళ్ళందరి సహకారంతో అన్నీ చాలా బాగా బాగా జరుగుతాయండి. అమ్మవారి దేవాలయంలో ఎప్పుడు ఏ కార్యక్రమం జరిగినా మీ అందరికీ తెలుసు, చాలా ఘనంగా జరుపుకుంటున్నాం మనము ప్రతి కార్యక్రమం కూడా. ఈ కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది ఇది. కాబట్టి అందరు ప్రజలు కూడా, భక్తులు అందరూ కూడా పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను.